బాగా అక్కడ ఎలక్షన్కి డబ్బులు అవి బాగా పంచిపెట్టారు. ఏమండి, 5,000 రూపాయలు తన భర్తకు తనకు ఇద్దరికి వచ్చాయండి. ఈమె ఏమండి, నాకు చీరలు లేవు కదా, నేను బట్టల షాపుకి వెళ్ళి 5,000 పట్టుకుని వెళ్ళి కొనుక్కుంటాను అని అడిగింది. ఆయన అన్నాడు, సర్లే వెళ్ళు కొనుక్కో అని పంపించాడు. ఈ 5,000 పట్టుకుని ఏమండి సిటీకి వెళ్ళి బట్టల షాపులో ఏమండి మరి అక్కడ దిగి వెళ్ళి లోపల తన చేతిలో ఉన్న చంటి బిడ్డను పక్కవారికి ఇచ్చి చూస్తూ ఉండండి, ఆడిస్తూ ఉండండి అని చెప్పి ఈమె చీరలు తీసుకుంటా ఉందని. ఈ 5,000కు సరిపడా చీరలు ఏమండి ఆమె వెతికి వెతికి మరి తీసుకుంటా ఉంది. పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు ఏ చీరలో తీసుకోవాలా చీరలు, దినాలకు వెళ్ళేటప్పుడు ఏ చీరలు తీసుకోవాలా చీరలు, ఇలాగున్న ఏ ఫంక్షన్కి ఏమండి వెళ్ళాలో ఆ ఫంక్షన్కి తగినట్లుగా చీరలు అన్నీ వెతికి వెతికి తీసుకుంటా ఉంది. అన్నీ తీసుకుంది. ఏమండి 5,000 ఇచ్చేసింది. ఆ చీరలు తీసుకుంది, ఆ మూట పట్టుకుని ఆ బ్యాగ్ పట్టుకుని ఇంటికి వచ్చేసింది. ఏమండి 5,000కి చాలా వచ్చాయండి, 7 చీరలు వచ్చాయండి, బాగున్నాయండి అని అంది. ఒరే మన అమ్మాయి ఏదిరా అని అంటే, అరే మర్చిపోయానండి అని అక్కడ బట్టలు పాడేసి వెంటనే పరుగు పరుగున బట్టల షాప్ దగ్గరికి వెళ్ళిందండి. ఏమండి నా కూతురు ఏదండి, ఏమైందని అంటే ఇక్కడ మర్చిపోయానండి అని అంటే బట్టల షాపులో ఉన్న వారంతా నవ్వుకున్నారు. చీరల కోసం ఏది కూతుర్ని మర్చిపోతావా అని నవ్వుకుని ఏమండి ఆ అమ్మాయిని తిరిగి ఇచ్చేసారు, ఇంటికి వచ్చేసింది. అదే దేవుని వాక్యం అంటుంది, తల్లి మర్చిపోదు, కానీ ఒకవేళ తల్లైనా మర్చిపోద్దేమో కానీ నేను మిమ్మును మరువను. నా ప్రేమ ఎటువంటిది అంటే మరువలేని ప్రేమ. కాబట్టి ఏమండి మనమంతా దేవుళ్ళో సాగాలి, ఆయన ప్రేమ గురించి తెలుసుకోవాలి. ఆయన ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నాడు, ఆయన ఎటువంటి గుణములు కలిగి ఉన్నాడు, ఆయన ఎటువంటి వాడు ఆయన. ఏమండి దేవుడు ఎటువంటి వాడో మనకు తెలిస్తే భక్తి ఈజీ అయిపోద్దండి, ఈజీ అయిపోద్ది. భర్త గురించి చూడండి, భార్య ఏమంటది, ఎవరన్నా సేమియా ఇస్తా.